Mukunda jewellers లో gratitude sale flat fifty percent off on value added offer అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. అయితే మనకు అతి త్వరలోనే ఉగాది రాబోతుంది. మనందరము కూడా నమ్ముతుంటాము, తెలుగు వారందరము కూడా మనకు ఉగాది మరుసటి రోజు నుంచే మనకు కొత్త సంవత్సరం, నూతన సంవత్సరం అనేది ప్రారంభమవుతుంది అని చెప్పి. అయితే గత సంవత్సరము క్రోధినామ సంవత్సరము అని చెప్పి మనం విన్నాము, మాట్లాడుకున్నాము. దానికి సంబంధించిన ఇబ్బందులు ఎలా ఉండబోతున్నాయి అనే విషయాలు ఆ పేరులోనే ఉంది అని చెప్పి మనం చాలా భయపడ్డాము. అలాంటివన్నీ కూడా చవి చూడడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు రాబోతున్న ఉగాదికి మనకు రాబోతున్న తెలుగు నూతన సంవత్సరము శ్రీ విశ్వవసునామ సంవత్సరము. మరి ఈ సంవత్సరం ఎలా ఉండబోతోంది? మనం క్రోధి అని విన్నప్పుడు క్రోధి అనగానే కోపము అని చెప్పి పేరులో కొంతవరకు మనం అర్థం చేసుకోగలిగాము, అది వాస్తవమా అని అవాస్తవమా అని. కానీ విశ్వవసునామ సంవత్సరము అంటే మనకు అంతు చిక్కని విధంగా అయితే ఉంది. అసలు ఏంటి విశ్వవసునామ సంవత్సరం, ఎలా ఉండబోతోంది? మనకు గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం ఎటువంటి ఇబ్బందులు ఉండబోతున్నాయి, ఎటువంటి మంచి ఫలితాలు ఉండబోతున్నాయి? మామూలుగా ఉగాది అనగానే పంచాంగ శ్రవణం, నిజంగా ఉగాది అనగానే షడ్రుచుల కలయిక, నవనాయకుల ఫలితాలు, ఇలాంటివన్నీ కూడా మనం మైండ్లో కదలాడుతూనే ఉంటాయి, మెదలాడుతూనే ఉంటాయి. వీటన్నిటి గురించి క్లుప్తంగా తెలుసుకునేదాకా మనందరికీ కూడా అసలు నిద్రే పట్టదని చెప్పాలి. అయితే వీటన్నిటి గురించి తెలియజేయాలి అని అంటే వాటన్నిటిపైన మంచి అవగాహన ఉన్న వ్యక్తి అయితే బాగుంటుంది అనిపించింది. అందుకే ఇప్పుడు నేను ఒక మంచి వ్యక్తిని మీ ముందుకు తీసుకురాబోతున్నాను ఈ విషయాల గురించి చర్చించడానికి. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త. ఆయన పంచాంగ శ్రవణము అనంటే మీ అందరికీ ఎంతో సుపరిచితం, ఆయన మీ అందరికీ ఎంతో సుపరిచితం. ఆయన గురించి నేను పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయనే బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నూతన సంవత్సరానికి సంబంధించి. నమస్కారం అండి, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. బాగున్నాను.
ముందుగా మీకు శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
మీకు అలాగే iDream ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
ధన్యవాదాలండి నా తరఫున, మా ప్రేక్షకులందరి తరఫున కూడా.
ధన్యవాదాలు. నమస్కారం.
మరి కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందండి విశ్వవసునామ సంవత్సరంలో?
శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కుంభరాశి వారికి చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగణితం ఆధారంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. కుంభరాశి వారికి ఈ సంవత్సరం జన్మ రాశిలో రాహు, కళత్రంలో కేతు. కుంభరాశి వారికి ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్స్థానంలో ద్వితీయ స్థానంలో శని, ఏలినాటి శని యొక్క అంత్య భాగంలో ఉన్నారు. ఇంకా కుంభరాశి వారికి పంచమ స్థానంలో బృహస్పతి అనుకూలంగా ఉండడం చేత కుంభరాశి వారికి ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. ఏలినాటి శని అంత్య భాగంలో ఉండడం కొంచెం కుంభరాశి వారికి కలిసి వచ్చేటువంటి అవసరం. కుంభరాశి వారికి కొంచెం కలిసి వచ్చేటువంటి అంశం.
ఓకే.
కుంభరాశి వారికి ఈ సంవత్సరం గురుబలం బాగుండడం, శని ద్వితీయంలో ఉండడం చేత అప్పుల నుంచి ఏదో రకంగా బయటకు వచ్చి మీ యొక్క ధన ధనాన్ని సంపాదన పెంచుకునేటువంటి మార్గాలు కొంత కలిసి వస్తాయి. అయితే కుంభరాశి వారికి కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఈ సంవత్సరం నుంచి వేధింపులు మొదలవుతాయి. ఎందుకంటే జన్మ రాశిలో రాహు వల్ల కుటుంబంలో ఏదో ఒక గొడవలు, చికాకులు అధికంగా ఉంటాయి. కుంభరాశి వారు ఏ విషయాన్ని మీ హృదయ లోతుల్లోకి మీ మీ మీదకి తీసుకోవద్దు. జన్మరాశిలో రాహు ప్రభావం చేత మానసిక ఒత్తిళ్ళు, ఆందోళనలు, భయాందోళనలు అధికంగా ఉంటాయి. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగం ఉన్నప్పటికీ ఇద్దరికీ కూడా ఉద్యోగం ఎంతకాలం ఉంటుందో, ఉద్యోగంలో ఏమైనా ఒత్తిళ్ళు ఉంటాయనేటువంటి భయాందోళనలు అధికంగా ఉంటాయి. కుంభరాశి వ్యాపారస్తులకి గత రెండు సంవత్సరాలతో పోల్చుకుంటే ఈ సంవత్సరం కలిసి వస్తుంది, కానీ మధ్యస్థ ఫలితాలు ఉంటాయి.
భూ సంబంధమైన వ్యాపారాల్లో ఉన్న వారికి ఎలా ఉండబోతుంది అంటే రియల్ ఎస్టేట్ ఇలాంటివి?
రియల్ ఎస్టేట్ వంటి వ్యాపారస్తులకి కుంభరాశి వారికి ఈ సంవత్సరం అంత అనుకూలంగా లేదు. కుంభరాశి వారి వ్యాపార విషయంలో అప్పు చెయ్యొద్దు, అప్పు ఇవ్వద్దు. అప్పుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క ఖర్చుల్ని మాత్రం నియంత్రించుకోవాలి కుంభరాశి వారు. ఏలినాటి శని ప్రభావం వీరు ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్త ధనస్థానంలో శని ఉండడం చేత వ్యవహరించాలి. కుంభరాశి స్త్రీలకి మధ్యస్థ సమయం, విద్యార్థులకు అనుకూలమైనటువంటి సమయం. మొత్తం మీద కుంభరాశి వారికి ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు అధికంగా ఉన్నాయి. గొడవలకి దూరంగా ఉండండి. కుంభరాశి వారు మరింత శుభ ఫలితాలు పొందాలి అనుకుంటే శనివారం రోజు శనికి తైలాభిషేకం చేసుకోవడం, శనివారం రోజు దుర్గాదేవిని రాహుకాల సమయంలో పూజించడం, మంగళవారం విఘ్నేశ్వరుణ్ణి, సుబ్రహ్మణ్యుణ్ణి పూజించడం, అలాగే దశరథ ప్రోక్త శని స్తోత్రం వంటి స్తోత్రాలను పారాయణం చేయడం వల్ల మరింత శుభ ఫలితాలు కుంభరాశి వారు పొందగలరు.
ఒకవేళ పారాయణ చేయలేని వాళ్ళు విన్నా సరిపోతుందండి?
ఒకవేళ పారాయణం చేయలేనటువంటి వారు మీరు ఎందులోనైనా వింటూ దాన్ని పలికేటువంటి ప్రయత్నం చేయండి.
ఆఖరణ అసలు ద్వాదశ రాశుల్లో ప్రత్యేకించి కొన్ని రాశులు బాగున్నాయి, కొన్ని రాశుల పైన ఈ ప్రభావం ఉంది అని చెప్పుకోవాలనంటే ఎటువంటి రాశులు?
మనకి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఈ పన్నెండు రాశుల్లో అద్భుతంగా ఉన్నటువంటి ఏమైనా రాశులు అంటే ఈ సంవత్సరం వృషభ రాశి, తులారాశి, కన్యా రాశి, మూడు రాశులకి ఈ సంవత్సరం అద్భుతంగా ఉంది, కలిసి వస్తుంది.
ఓకే.
మధ్యస్థంగాను కొంచెం కలిసి వచ్చేటువంటి రాశుల్లో కూడా మనం చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం మనకి మిథున రాశి,
హ్మ్.
వృశ్చిక రాశి, ధను రాశి మరియు మీనరాశి, నాలుగు రాశులు కూడా మధ్యస్థ నుండి అనుకూల ఫలితాలు ఉన్నాయి.
ఓకే.
మిగిలిన రాశులకి కొంచెం చెడు ఫలితాలు, జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ఫలితాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా మేషరాశి వారు, అలాగే మనకి కర్కాటక సింహరాశి వారు జాగ్రత్తలు కొంచెం ఎక్కువ తీసుకోవాలి.
హ్మ్.
మకర రాశి వారు కూడా కొంచెం మధ్యస్థంగా ఉంది, వారు కూడా జాగ్రత్తలు తీసుకోవడం వల్ల కలిసి వస్తుందని సూచిస్తున్నాను.
ఓకే. హ్మ్. సంతోషమండి. అయితే ఒక చిన్న సందేహం. మామూలుగా రాశి ఫలాలు ఆహ్, విన్నప్పుడు చాలామంది స్టార్టింగ్‌లో మనం మాట్లాడుకున్నట్టుగా కూడా పేరును బట్టి చూసుకునే వాళ్ళే ఎక్కువగా ఉంటారు. అయితే పేరును బట్టి చూసుకున్న వాళ్ళకి ఇది హండ్రెడ్ పర్సెంట్ మాత్రం వర్తించదు. అది వాళ్ళ వ్యక్తిగతాన్ని బట్టి ఉంటుందంటారు కదా! దీన్ని ఎవరు ఎంతవరకు తీసుకోవచ్చంటారు?
చూడండి, ముఖ్యంగా ప్రతి వ్యక్తికి తన జాతక చక్రం చాలా ముఖ్యమైనది. అంటే జాతక చక్రం అంటే అతను పుట్టిన డేట్ ఆఫ్ బర్త్, టైము, ఈ రెండిటితో ఏ నక్షత్రం ఏ రాశి వచ్చిందో అది చాలా ముఖ్యం.
హా!
కొన్ని సందర్భాల్లో ఎవరి దగ్గరైనా నేను పుట్టిన సమయం లేకపోతే కనీసం డేట్ ఆఫ్ బర్త్తో ఆ రాశిని తీసేటువంటి ప్రయత్నం వందకు ఒక ఎనభై శాతం అన్న విషయాల్లో చెయ్యొచ్చు.
హ్మ్.
ఒక ఇరవై శాతం అది కూడా చేయలేం, పాదాల అభి భేదాలు రావచ్చు ఏదైనా.
ఆ! అవును. అవును.
అందువల్ల మీ డేట్ ఆఫ్ బర్త్ టైం కనీసం డేట్ ఆఫ్ బర్త్తో ఏ నక్షత్రం ఉన్నదో, ఏ రాశి ఉన్నదో అలా రాశి వాళ్ళు మాత్రమే ఈ రాశి ఫలితాలు వర్తిస్తాయి.
హ్మ్. ఓకే.
ఆ డేట్ ఆఫ్ బర్త్ టైం ప్రకారం మీరు పేరు పెట్టుకుంటే, మీ పెద్దల పేరు పెట్టగలిగితే ఆ పేరు ప్రకారం ఉన్నటువంటిది ఫలి వర్తిస్తుంది.
హ్మ్. అప్పుడు వర్తిస్తుంది.
కానీ అలా ఈ రోజుల్లో నూటికి తొంభై శాతం మందికి లేదు.
లేదు.
అందువల్ల ఇది మనం ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకుండా మీ డేట్ ఆఫ్ బర్త్ టైంని బట్టి ఏ రాశి ఉందో ఆ రాశి ఫలితాలు, ఈ గోచార ఫలితాలు మనం చూసుకోవాలి.
హ్మ్. ఓకే.
అవి ఖచ్చితంగా వాళ్ళకి తెలుస్తాయి, వర్తిస్తాయి.
హ్మ్. వర్తిస్తాయి. సంతోషమండి. నిజంగా చాలా డీటెయిల్‌గా, క్లుప్తంగా రాశి ఫలాల గురించి అయితేనే కానివ్వండి, నవనాయకుల ఫలితాలైతేనే కానివ్వండి, చాలా మందిలో ఆల్రెడీ ఆహ్, స్టార్ట్ చేసేసారు సోషల్ మీడియాలో దీనికి సంబంధించిన విషయాలు చెప్పడం అనేది. ఆహ్, ప్రజల్లో చాలా భయాలు కూడా మొదలయ్యాయి. ఇందాక మీరు చెప్పినట్టుగా షష్టగ్రహ కూటమి, పంచగ్రహ కూటమి వీటి వల్ల చాలా ప్రమాదాలు రాబోతున్నాయని, కరోనా కన్నా మించిన మహమ్మారి రాబోతోందని, ఇలాంటి మాటలు వినటం వల్ల భయభ్రాంతులకు గురవుతున్నారు ప్రజలంతా కూడా. నిజంగా వాటి నుంచి మీ మాటలు చాలా ఉపశమనం కలిగించేలా ఉన్నాయి. సంతోషం అండి. చాలా మంచి విషయాలు తెలియజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా. ధన్యవాదాలు.